శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజు అండి. ఈ రోజు ఒక్క పని చేస్తే చాలండి, మీకు మంచి ఫలితం కలుగుతుంది. మీరు కోటేశ్వరులా మారిపోతారు. అలానే కాకుండా మీ దరిద్ర బాధలన్నీ కూడా నీటి ద్వారా పోతాయని చెప్తారండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల సర్వదరిద్రాల నుంచి బయటపడి మీ ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అసలు స్నానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలి, దానికి తోడు మనం ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి, మీకు అన్ని రెమెడీస్ అన్నీ అర్థమవుతాయి. ఈ వీడియోలోకి వెళ్తే ఏంటంటే రేపు శనివారం పౌర్ణమి శక్తివంతమైన తిథి అని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన స్నానం అనేది ఆచరించండి. ఈ స్నానం చేసేయటం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. అలానే కాకుండా శరీరంలో ఉండే మరణాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనకి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మన జీవితం బాగోలేకపోయినా, జాతకం బాగోలేకపోయినా, పరిస్థితులు అనుకూలించలేకపోయినా, తరచూ ఇబ్బందులు పడుతున్న ఈ విధంగా చేయడం వలన ఖచ్చితంగా వాటి నుంచి విముక్తి పొందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్గా రావడం జరుగుతుంది. కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. ఎవరైతే గుర్తుపెట్టుకుని ఈ విధంగా స్నానం ఆచరిస్తారో వారికి అంతా మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం సులభంగా కలగడానికి అవకాశం ఉంటుంది. మాఘ పౌర్ణమి అలానే కాకుండా కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో అలాగే ఇప్పుడు వచ్చే పౌర్ణమి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఆడవారైనా మగవారైనా సరే స్నానాన్ని ఈ విధంగా చేయండి. స్నానం ఈ విధంగా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఏదైనా తరచుగా ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాం, సమస్య తీరట్లేదు అని చెప్పి మీరు అనుకున్నట్లయితే ఈ ఈ స్నానాన్ని ఈ విధంగా తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చేస్తే మీ ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందువలన స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఆడవాళ్ళ విషయానికి వచ్చినట్లయితే స్నానాన్ని ఈ విధంగా ఆచరించడం వల్ల పౌర్ణమి తిథి రోజున మంచి జరుగుతుంది. ఆడవాళ్ళకు సంబంధించిన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి స్నానం అనేది ఉపయోగపడుతుంది. అలానే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి కదండి, వాటి నుంచి కూడా బయటపడడానికి, అలా తొలగిపోవడానికి, చక్కని యోగం కలగడానికి, అలానే కాకుండా చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఆడవారైతే ఖచ్చితంగా పౌర్ణమికి, అమావాస్యకి ఇలా తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు పసుపుని శరీరానికి పట్టించి స్నానం చేస్తే అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలానే కూడా చక్కని యోగాన్ని కూడా కలగజేస్తుందండి. దరిద్రాలను దూరం చేస్తుంది. కొన్ని రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడడానికి కూడా పసుపు ఉపయోగపడుతుంది. పసుపులో ఉండేటువంటి గుణం ఏంటంటే పసుపు చెడుని త్వరగా తీసేసుకుంటుంది. అందువలన పసుపును మన శరీరానికి పట్టించి చేయడం వల్ల మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇలా పసుపుని చక్కగా శరీరానికి పట్టించి స్నానాన్ని చేయండి.
ముఖ్యంగా ఆడవారి విషయానికి వచ్చినట్లయితే తర్వాత ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా ఏంటంటే స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి చేసుకొని స్నానం ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి తిథి రోజున 2 పూట్ల స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా స్నానం చేసే నీటిలో ఒక 5 తులసి దళాలు, చిటికెడు పసుపు. పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తులసి దళాలు అంటే కూడా అమ్మవారికి ఇష్టం. లక్ష్మీదేవి ఈ రూపము తులసి కాబట్టి తులసి దళాలు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే శరీరం శుద్ధవుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నీటి ద్వారా వెళ్ళిపోతాయి. ఏదైనా శాపనార్థాలు ఉన్నా, ఏవైనా పూర్వజన్మ పాపాలు శాపాలు ఉన్నా సరే ఆ నీటి ద్వారా పోవడం అనేది జరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అందువలన మాఘ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఇలా స్నానాన్ని చేయండి. మనకి ఏంటంటే ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. అలానే కాకుండా తిథివార నక్షత్రాలు వస్తాయి. కానీ దేని శక్తి దానికి ఉంటుంది కాబట్టి ఆ శక్తికి తగ్గట్టుగా మనం కొన్ని నియమాలను కనుక ఆచరించుకుంటూ కొన్ని పద్ధతులను ఫాలో అవుతూ ఇలాంటి పనులు కనుక చేసుకున్నట్లయితే మనకి చాలా మంచి రిజల్ట్ రావడం అనేది మనం చూస్తాం. మంచి రిజల్ట్ని చూడటమే కాదు, ఇవన్నీ చేయడం ద్వారా కూడా మనకంతా మంచి జరుగుతుంది, శుభ ఫలితాలను పొందుతామండి. అందువలన తప్పకుండా ఇలా ఆచరించండి. ఇలా స్నానం చేయడం వల్ల మనకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. స్నానం చేయడం వల్ల మన శరీరం శుద్ధి అవుతుంది. అలానే మానవులం కదండి, మనం కావాలని తప్పు చేయం, కావాలని అబద్ధాలు చెప్పం. మన స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి అబద్ధాలు చెప్పడం, కొన్ని తప్పులను చేయడం, అలానే కాకుండా కొంతమందిని ఏదో ఒక రకంగా శపించడము అనేది చేస్తుంటాం. అవన్నీ శాపాలుగా మారి మనకి నెగిటివ్ రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంటుందండి. అందువలన స్నానాన్ని ఖచ్చితంగా ఇలా చేయండి. మీరు 2 పూట్ల స్నానం చేయాలన్నారు కదా, మరి 2 పూట్ల కూడా చిటికెడు పసుపు, తులసి దళాలు వేసుకుని స్నానం చేయాలి అంటే కనుక అది మన ఇష్టం అండి. మీరు 2 పూటలు కాకపోయినా ఉదయం చేసేటప్పుడు ఖచ్చితంగా తులసి దళాలను చిటికెడు పసుపును వేసుకుని చేయండి. శరీరానికి పసుపు పట్టించుకొని స్నానం చేయండి. ఇక మగవారైతే చిటికెడు పసుపు తులసి దళం వేసుకొని చేయొచ్చు. అధికంగా దరిద్ర బాధలు, అధికంగా ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది మనకి, ప్రతి విషయంలోనూ కష్టంగా ఉంటున్నాము, మేమే కష్టాల్లో ఉన్నాము అన్నట్లుగా కష్టాలు వస్తూనే ఉన్నాయంటే పసుపు కల్లు ఉప్పు కలుపుకొని స్నానం చేయండి. ఈరోజు శనివారం కాబట్టి ఇంటిని తుడిచేటప్పుడు కూడా మీరు పసుపుని ఉప్పు నీటితో కడిగేయండి, తుడిచేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుందని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితాన్ని పొంది చూడండి. మీకు తిరిగి అనేది ఉండదు, మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారండి. ఇది చెప్పుకోదగ్గ విషయం. ఇంకా అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఇలా మనం కలుపుకున్న వాటర్ ఉంటుంది కదా, ఈ నీళ్ళలో మనం కొన్ని పదార్థాలు వేస్తాం కదా, అప్పుడు ఆ నీళ్ళు శుద్ధి అవుతాయి, అవి శక్తివంతంగా మారుతాయి. అవి ఏంటంటే ఇంకా చాలా శక్తిగా ఉంటుందన్నమాట. ఆ నీటితో స్నానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. కాబట్టి ఇలా స్నానం చేయడం ఎలా చేయండి. చేసేసి చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేమండి. పౌర్ణమి తిథి కాబట్టి శక్తివంతమైంది కాబట్టి సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేస్తే మంచి జరుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని అనంతరం స్నానాన్ని ఆచరించి ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత వచ్చేసి లక్ష్మీ పూజ అనేది చేసుకోండి. ఈ రోజు మనకి శనివారం కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ చేసినా కూడా మనకి ఫలితం రావడానికి చూడగలుగుతామండి. మీ ఇష్టాన్ని తగ్గట్టుగా లక్ష్మీదేవిని పూజిస్తే ధనాదాయం పెరుగుతుంది. ఆ ఏడుకొండల వారిని పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అప్పులు అన్నీ తీరిపోతాయి, మీకు మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈరోజు లక్ష్మీదేవికి పెట్టే దీపం ఆవనేతితో పెడితే చాలా మంచిది. అదృష్టం ఐశ్వర్యం కలిసి రావడానికి చాలా అవకాశం ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపారాధన ఇలా చేయడం వల్ల ఫలితాలు అధికంగా వస్తాయి. ఎరుపు రంగు పుష్పాలను అర్పించండి, పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఆ విధంగా చేయడం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు యాలకని వేయండి. యాలక్కాయ వేసి దీపం పెడితే మంచి జరుగుతుంది, మంచి సుఫలితం వస్తుంది, జీవితం అనేది మారిపోతుంది, మీకు అంతా శుభం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే వాటి నుంచి బయటపడడానికి కూడా మీకు అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి యాలక్కాయను వేసి దీపాన్ని వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసి చెట్టు మొదట్లో వేయండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా మీరు స్నానం చేసిన వారు దీపం పెట్టుకున్నారు. అనంతరం ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలు ఉంటూ ఉంటాయి. ధన సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బు రాదు, వచ్చినప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇది మన సొంతంగా చెప్పేది కాదు, మనకి ఏంటంటే శాస్త్రాల్లో చెప్పుకోదగ్గది. చాలామంది కూడా ఆచరిస్తారు పౌర్ణమి తిథి. చాలామంది కూడా ఈ పౌర్ణమి తిథి రోజు చేస్తారని పండితులు చెప్పడం జరుగుతుందండి. మీరు కూడా దీన్ని ఆచరించడం వల్ల మంచి జరిగి మంచి సుఫలితం వచ్చి జీవితం కూడా మారిపోవడానికి, ధనం జరగడానికి కూడా చూడగలుగుతారు. ధనానికి సంబంధించిన సమస్య తీరిపోయి చక్కని యోగం ప్రాప్తించాలన్నా, డబ్బు లేదని చెప్పి మీరు బాధపడుతున్న డబ్బు రావడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మర్చిపోకుండా చక్కగా ఈ యాలకుల పరిహారం చేసి చూడండి. యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా యాలకుల పరిహారం చేస్తే మంచి రిజల్ట్ అనేది రావడం మనకి జరుగుతుందండి. చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి యాలకులు తీసుకుని చక్కగా ఈ పరిహారం ఒకటి చేసి చూడండి. మనం పెద్దగా చేయాల్సిందేం లేదు, అందరి దగ్గర యాలకులు ఉంటాయి. యాలకులు ఎక్కడ డ్యామేజ్ లేకుండా చూసుకోండి. విరిగి ఉండడం, కొంచెం చిల్లులు అలా ఉంటాయి కదా, అలా ఏమీ లేకుండా చక్కగా యాలకులు ఉండేలాగా చూసుకోండి. ఆ విధంగా మనం పూజ చేసేటప్పుడు యాలకులు లక్ష్మీదేవి ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ పెట్టుకుని పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత యాలకులను దేవుడి దగ్గర పెట్టి కాసేపు వదిలేసేయండి. శక్తివంతమైన మొదటి ఈరోజు పౌర్ణమి తిథి రోజు కాబట్టి యాలకుల పరిహారం రాస్తే మంచి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఈ పరిహారం చాలా చక్కగా సిద్ధిస్తుందని శాస్త్రాలు చెప్తుంది. కాబట్టి అలా ఆచరించండి. ఇలా చేయడం వల్ల మనకి చాలా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి యాలకులను తీసుకుని చక్కగా మీరు పర్సులో కానీ జోబులో కానీ మీ యొక్క ధనం దాచుకునే ప్లేస్లో కానీ లాకర్లో కానీ వ్యాపారం చేసుకుంటున్నట్లయితే అక్కడైనా సరే యాలకులను పెట్టుకోవచ్చు. యాలకులు లక్ష్మీదేవి రూపం. యాలకులు ఆర్థికంగా బాగుపడేలాగా చేస్తాయండి అని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందండి. అందువలన యాలకులతో పూజించి పెట్టుకోండి, మీ దగ్గర మంచి ఫలితం వస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఏంటంటే పూజ చేసే వారికి అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకొని యాలకులను తర్వాత మన నచ్చిన ప్లేస్లో పెట్టుకుంటే చాలండి. ఇవి మళ్ళీ పౌర్ణమి వరకు ఉంటాయి. ఈ పౌర్ణమి వరకు మన దగ్గర పెట్టుకోవాలి. తర్వాత అవసరమైనప్పుడు పడేయాలి. తర్వాత మళ్ళీ కొత్తవి పెట్టుకోవాలండి. ఇలా మంచి ఫలితాన్ని వస్తాయని చూడగలుగుతారండి. ఇది అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. చాలామంది కూడా చేస్తారని శాస్త్రాలు చెప్తున్నాయండి. మీకు కూడా మంచి జరగాలి, మంచి శుభ ఫలితాలు కలగాలి, జీవితం మారాలి అంటే ఖచ్చితంగా ఈ పని చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందని చెప్పాలండి. అలాగే ఇంకా అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారాలు చేసేటప్పుడు కానీ విధి విధానాలు ఆచరించేటప్పుడు కానీ ఇతరులకు చేయకూడదండి. అలా చేస్తే మనకు తగ్గ ఫలితాలు రావండి. ఆ ఫలితాలు అనేవి వచ్చినా కూడా మనకు అనుకూలించవని పండితులు చెప్పడం జరుగుతుందండి. యాలకులు మీ దగ్గర పెట్టుకున్న దగ్గర నుంచి మీరు డబ్బులు రావడం, ఎక్కువ ఖర్చు కాకపోవడం, వచ్చిన డబ్బు స్థిరంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మీరు చూస్తారని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి యాలకుల పరిహారం ఆచరించండి. ఆచరించి ఫలితాన్ని పొంది చూడండి, మీకు తిరుగుండదు. మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఒక్కొక్క యాలకులు పర్సులో పెట్టుకుంటాం వల్ల మనకు ధనం వస్తుంది, రుణ బాధలు తీరిపోతాయి, డబ్బుకు అనేది లోటు ఉండదు. అందువలన ఆచరించి చూడండి, మంచి రిజల్ట్ని చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ఇది పరిహారం మేము ఖచ్చితంగా ఆచరించండి. స్నానం చేసిన తర్వాత పూజ చేసేటప్పుడు ఈ పని చేస్తే మంచి ఫలితం చూడగలుగుతారు. ఇంకా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మనం ఏం చేయాలి అంటే అప్పుల బాధలు తీరిపోతాయండి. అప్పుల బాధలు తీరిపోయి మీరు కూడా అందరిలానే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారండి. అద్భుతమైన రిజల్ట్ని రావడం మీరు కళ్ళతో చూడగలుగుతారండి. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అప్పు అనేది ఉంటుంది, చిన్నదో పెద్దదో అప్పుడు ఏదైనా ఒకటి ఉంటుంది కదా. అలాంటి అప్పులను తీర్చుకోవడానికి చాలా బాధపడిపోతూ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎందుకు అలా జరుగుతుందో, అప్పు జరుగుతుందో తెలియక అయోమయ పరిస్థితుల్లో ఉండే వారికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. 200% రిజల్ట్ రావడం అనేది మీరు చక్కగా చూస్తారండి. దీనికి పెద్దగా ధనాన్ని ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం అనేది చాలా పెద్దగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మనం ఏం చేయాలంటే ఇది చాలా శక్తితో కూడుకున్న శక్తివంతమైన పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి అంతా కూడా మంచి జరగడం చూడగలుగుతామండి. మన అప్పులు మనం తీర్చుస్తాము. కాబట్టి అప్పుల గురించి బాధపడి అప్పులతో ఇబ్బంది పడేవారు, అప్పు తీర్చలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళు టెన్షన్స్ పెరిగిపోతాయి, డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతుంటారు. అసలు ఎందుకు తీరట్లేదో కూడా అర్థం కాక చాలామంది సతమతమైపోతుంటారు కదా. అలాంటి వారి కోసం ఈ పరిహారం అండి. ఖచ్చితంగా ఈ పని చేయండి, అప్పు తీరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమి చాలా పవర్ఫుల్గా రావడం అనేది జరుగుతుంది, చాలా శక్తితో కూడుకుంటుంది. ఈ పౌర్ణమి అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన పౌర్ణమి కాబట్టి ఈరోజు మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారండి. ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం ఏ పరిహారం చేసినా ఏం చేసినా సరే మనకి ఖచ్చితంగా కలిసి వస్తుందండి. అందువలన ఈ పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం అనేది చేయండి, అప్పు అనేది తీరిపోతుంది. మీరు కూడా అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారండి. మన దగ్గరకు డబ్బు రావాలి అన్న డబ్బులు ఇచ్చేయాలన్నా సరే ఈ పరిహారం చేయండి. అలా చేస్తే మంచి రిజల్ట్ రావడం అనేది మీరు చూస్తారు. ఈ పరిహారం వల్ల ఏంటంటే మనం చాలా మంచి ఫలితం కలుగుతాం, అప్పులు తీర్చుకోగలుగుతాం. పౌర్ణమి తిథి కదా, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి భూలోకానికి వచ్చే రోజు కాబట్టి ఖచ్చితంగా స్నానం చేసి సాయంత్రం సమయంలో ఈ పరిహారం ఆచరించండి. ఈ పరిహారం ఆచరించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఉదయం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈవినింగ్ కుదరకపోతే అలా చేసినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏం లేదండి. 2 పసుపు కొమ్ములు కావాలి, 5 యాలకులు కావాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చిటికెడు కుంకుమ, పసుపు, ఆ తర్వాత గుప్పడంత రాళ్ళ ఉప్పు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అప్పులు తీర్చడానికి, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగడానికి, అప్పులు అనేవి ఉండకుండా ఉండడానికి, అప్పున్నా కూడా వాటిని తీర్చుకోవడానికి ఉపయోగపడతాయండి. పసుపు కొమ్ము గురించి మనం చెప్పాలంటే పసుపు ఎప్పుడూ శుభకరం, మంచి శుభ ఫలితాన్ని చూస్తుందండి. పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి, అమ్మవారి రూపం. అందువలన 2 పసుపు కొమ్మలు తీసుకోండి. ఈ 2 పసుపు కొమ్ములు మన జీవితాన్ని మార్చేస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. ఇలా ఈ 2 పసుపు కొమ్ములు చాలా ఉపయోగపడతాయి. యాలకులు కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదండి, కాబట్టి యాలకులు ఖచ్చితంగా తీసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా పరిహారం యాలకులు వాడాలండి. ధనాన్ని ఆకర్షిస్తాయి, డబ్బు రెట్టింపు చేయడానికి యాలకులని ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ముందు పసుపు కొమ్ములు, 5 యాలకులు, ఈ 2 తీసుకొని తర్వాత గుప్పడంత ఉప్పు. ఇవి ఎందుకంటే ఇది చాలా చెడు శక్తిని తీసేస్తుంది. ఏదైనా దుష్ట శక్తి ఉండి మనకి ఇబ్బంది కలిగి పెడుతూ ఉన్నా కూడా అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుందండి. ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అది ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని ఇచ్చి జీవితాన్ని మారుస్తుందండి. కాబట్టి రాళ్ళ ఉప్పును తీసుకోండి, మంచి జరుగుతుందండి. అలానే అది రాళ్ళ ఉప్పు లేకపోతే ఉప్పు ప్లేస్లో చక్కగా ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి లేకపోతే అది పౌర్ణమి తిథి రోజున తెచ్చుకొని ఈ పరిహారం చేసుకొని మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది ఖచ్చితంగా ఇంట్లో పసుపు అయితే ఉంటుంది, అది మన దాంతో మనకి పరిహారం ఈజీగా అయిపోతుంది. ఇలాంటి మనం స్నానం చేసే కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే పసుపు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ ఏదో ఒకటి తీసుకోండి. ఏది తీసుకున్నా సరే మంచి ఫలితం వస్తుంది. తీసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, తర్వాత గుప్పెడు రాళ్ళ ఉప్పు ఇవన్నీ వేసుకుని పసుపు కొమ్ము పెట్టుకుని 5 యాలకులు పెట్టి చేసినట్లయితే మంచి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఈరోజు మీరు ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుంది, మంచి ఫలితం కలుగుతుంది, జీవితం మారుతుంది, అప్పులు తీరిపోతుంది, బాధ తీరిపోతుంది. మీ చేతుల ద్వారా మీరు చేస్తున్నారు కాబట్టి అద్భుతమైన రిజల్ట్ రావడం అనేది మీరు చూడగలుగుతారని చెప్పవచ్చు. అందువలన చక్కగా విధివార నక్షత్రాలు చూసి ఖచ్చితంగా మూట కట్టండి. మూట కట్టి అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి, సంకల్పం చెప్పుకోండి, ఒక గంట సేపు వదిలేసేయండి. ఆ మూట పైన అమ్మవారి చూపు, అమ్మవారి ఆకర్షణ, ఇలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం దాని మీద పడుతుంది. అలా పడినప్పుడు ఏంటంటే మూట అనేది పవర్ఫుల్గా పడుతుంది. అప్పు కోసం చేశాం కాబట్టి దైవానికి సంబంధించిన వస్తువులు ఉన్నాయి కాబట్టి ఈ అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుందండి. అప్పుల నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. కాబట్టి పరిహారాన్ని చేసి చూడండి ఎంతో నమ్మకంతో. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఉదయం చేస్తాం కదా, ఉదయం చేసిన తర్వాత గంట సేపు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీ పనులు చేసుకుని 2-3 గంటల తర్వాత అలా వదిలేసేసి ఎంతసేపు దైవం ముందు పెడతామో అంత శక్తి పెరుగుతుందండి. అంత శక్తి ఆ మూట గ్రహించుకుంటుంది. అది దగ్గ విషయం అండి. అలా గ్రహించుకున్న మూతను తీసుకుని తర్వాత ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ వదిలేసి రండి. ఇలా చేయడం వలన మన అప్పు అనేది తీరిపోతుంది, మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, జీవితంలో మారిపోవడానికి అద్భుతమైన ఐశ్వర్యము కలగడానికి అవకాశం ఉంటుంది. అప్పుల నుంచి చాలామంది ఇబ్బంది పడుతుంటారు, అప్పుల నుంచి బయటపడడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు కదా. ఇలా అలాంటి వారికి ఇది బెస్ట్ పరిహారం. అప్పు తీర్చుకోవడానికి, అప్పు నుంచి బయటపడడానికి పరిహారం చేయండి. ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరు చేసినా అధికమైన ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది, వారి అప్పు అనేది తీరిపోతుంది. కోట్లల్లో అప్పు ఉండే వారికి కూడా పరిహారం వర్తిస్తుంది. చిన్న అప్పు అయినా సరే ఈ పరిహారం వర్తిస్తుంది. అలానే కాకుండా ఈ పరిహారం చేయడం వల్ల 2 రకాల ఫలితాలు వస్తాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే అప్పును తీర్చుకోవడానికి ఉపయోగపడేటువంటి పరిహారము. విధి విధానంగా చేసేసి మంచి ఫలితాన్ని పొంది జీవితాన్ని మార్చుకోండి. ఇలా తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు అన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, అద్భుతమైన రిజల్ట్ తీసుకొస్తాయండి. కాబట్టి ఈ 2 పరిహారాలు ఖచ్చితంగా ఆచరించండి. కాబట్టి ఇలాంటి ఇవి ఎదుటి వారితో చెప్పడం చేయించకూడదండి. చెప్తే మనకి ఫలితాలు అనేవి రావు, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇందులో మనం చెప్పుకోదగ్గ విషయాలు ఇవన్నీ మనంతటా మనం చెప్పినవి కాదండి, శాస్త్రాల్లో చెప్పబడినవన్నీ మనం పెట్టుకోవాలి, మనకి మంచి రిజల్ట్ వస్తాయి.
పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైంది. అందులో ఉండేటువంటి కిరణాల అతీంద్రియ శక్తులు అనేవి ఇస్తాయి. ఇవి ఆకర్షించుకుంటాయి. ఇలా వేప చెట్టు మొదట్లో, రావి చెట్టు మొదట్లో పెడుతూ ఉంటాం కాబట్టి ఇవి కూడా దేవతా వృక్షాలు కాబట్టి మన యొక్క చెడును తొలగించి అప్పు తీరడానికి ఏదో ఒక రూపంలో ధనాన్ని ప్రసాదించడం, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షణ శక్తి పెరగడానికి కూడా ఉపయోగపడుతుందండి. అందువలన ఏంటంటే పరిపూర్ణంగా ఇది చేయండి. ఇది చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. చెట్టు దగ్గర పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. కానీ చెట్టుని ఖచ్చితంగా తాకండి. మన అవసరం కోసం పరిహారం చేస్తున్నాం కాబట్టి చెట్టుని తాగి నమస్కారం చేసి వదిలేసి వస్తే సరిపోతుంది. తర్వాత దాన్ని ఎవరు విప్పి చూసినా మనకు సంబంధం లేదు. మన దరిద్రం పోతుంది, అవ్వపోతుంది, అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పదగ్గ విషయం అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అలాగే మీరు పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి. నేను నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for.